Hello everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. త్వరలోనే తెరకెక్కబోతున్న రాజమౌళి మహేష్ బాబు సినిమాకి అద్రిపోయే టైటిల్ పెట్టారా అంటే ఎస్ అన్న సమాధానమే వినిపిస్తుంది. ప్రజెంట్ సినీ లవర్స్ కోటి కళ్లతో వెయిట్ చేస్తున్న సినిమా రాజమౌళి మహేష్ బాబు దర్శకత్వంలో తెరకెక్కే కాంబో. ఈ సినిమాపై జనాలు ఓ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సినిమాకి సంబంధించి ఏ న్యూస్ లీక్ అయినా సరే బాగా ట్రెండ్ చేస్తున్నారు. రీసెంట్గా ఈ సినిమాకి సంబంధించిన టైటిల్పై క్రేజీ అప్డేట్ సోషల్ మీడియాలో లీక్ అయి వైరల్ అవుతుంది. ఈ సినిమాని రాజమౌళి తన కెరీర్లో ఇప్పటి వరకు తెరకెక్కించని కొత్త కాన్సెప్ట్తో తెరకెక్కిస్తున్నాడు అన్న విషయం అందరికీ తెలిసిందే. జంగల్ అడ్వెంచర్ మూవీగా తెరకెక్కబోతున్న ఈ సినిమా అయితే ఈ మూవీ కోసం రెండు క్రేజీ టైటిల్స్ అనుకున్నారట. ఒకటి మహారాజా, రెండోది చక్రవర్తి. అయితే చాలా మంది తొంభై శాతం చక్రవర్తి అనే టైటిల్ని ఓకే చేశారట. రాజమౌళి టైటిల్ని రిజిస్ట్రేషన్ చేయించే పనిలో బిజీగా ఉన్నాడట. రాజమౌళి దర్శకత్వం అంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఉంటుందో మనకు తెలిసిందే. మరి అలాంటి బ్యాక్గ్రౌండ్కి ఈ టైటిల్ అయితే ఆప్ట్గా సూట్ అవుతుంది అంటున్నారు జనాలు. అంతేకాదు, డిఫరెంట్ థీమ్ని చూస్ చేసుకున్నావు, ఖచ్చితంగా హిట్ కొడతావు అంటూ అప్రిషియేట్ చేస్తున్నారు జనాలు. రాజమౌళి మహేష్ బాబుకి సంబంధించిన సినిమా టైటిల్ ప్రజెంట్ ఇప్పుడు వైరల్గా మారింది.